ఫ్యాన్ ఆఫ్ కదా కర్మ. మిత్రులకందరికీ కూడా నమస్కారాలు. మరి ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులకు, మరి అదేవిధంగా పేద ప్రజలకు, మరి వాళ్ళకందరికీ కూడా ప్రభుత్వ మెడికల్ వైద్య వి వైద్య విద్య మరి అదేవిధంగా వైద్యాన్ని దూరం చేసే ఆలోచనలో భాగంగా మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మరి ఈరోజు పది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను తన అనుయాయులకు దారదత్తం చేసే కార్యక్రమాన్ని మొన్నటి దినం క్యాబినెట్లో ఆమోదింపజేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైంది. ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కేవలం పదకొండు మాత్రమే ఉన్న పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆయన ప్రభుత్వం వచ్చిన ఐదారు నెలల్లోనే ఒక మహమ్మారి వచ్చింది, కోవిడ్ మహమ్మారి. ఈ కోవిడ్ వల్ల కేవలం రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచమంతా కూడా అతలాకుతలమైన పరిస్థితి మనమందరం చూశాం. మరి వాళ్ళకందరికి కూడా వైద్యం అందక మరి దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి మనం గత గమనించాం. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ఆనాటి ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా పేద ప్రజలకందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలి, మరి అదే కాకుండా గతంలో ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలి అని చెప్పి మరి ఆ రోజు ఆయన అనేక మెడికల్ కాలేజీలను స్థాపించడం జరిగింది. మరి తండ్రికి ఆదర్శంగా తీసుకొని మరి అదేవిధంగా కొహన్ కరోనా మహమ్మారిలో ప్రజలు పడిన ఇబ్బందులన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, ఇది బాగా నోట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రైవేట్ కాదు, ప్రభుత్వం ఆధ్వర్యంలో పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించాలి. మరి అది కూడా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించాలని మరి కేంద్ర ప్రభుత్వం కాడ మరి అనుమతి తీసుకొని మరి మొదటి సంవత్సరం ఐదు మెడికల్ కాలేజీలను పూర్తిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్తో సహా నిర్మాణం చేసి మరి ఆ కాలేజీల్లో మరి అడ్మిషన్స్ కూడా మరి ప్రారంభించడం జరిగింది. ఒక్కొక్క మెడికల్ కాలేజీకి నూట యాభై చొప్పున సీట్లు మరి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు మరి అలాట్ చేయడం జరిగింది. మరి రెండవ సంవత్సరం కూడా ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఆ ప్రారంభ దశలోనే మరి ఎన్నికలు రావడము, మరి ఎన్నికల నోటిఫికేషన్లు రావడము, మరి తద్వారా మనకు సంబంధించిన మూడు మెడికల్ కాలేజీలకు మాత్రమే మరి ఆ రోజు పర్మిష పర్మిషన్స్ వచ్చిన పరిస్థితి. దాంట్లో పులివెందుల కూడా ఒకటి. కేవలం కొద్దిగా ఏదో హాస్టల్ సరిగా ఏదో లేదని చెప్పి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని చెప్పి మరి యాభై సీట్లు మాత్రమే మరి ఆనాడు పులివెందుల మెడికల్ కాలేజీకు మరి యాభై సీట్లు మాత్రమే అలాట్ చేయడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ పులివెందుల మెడికల్ కాలేజీకు సంబంధించి, ఎందుకంటే కూటమి ప్రభుత్వం అంటే ఏంటి? అలయన్స్ ప్రభుత్వం. కేంద్రంలో కేంద్రంలో ఏదైతే బీజేపీ భారతీయ జనతా పార్టీతో అనుసంధానమై ఈ ఇద్దరు కూడా కలిసి పోటీ చేసిన పరిస్థితి. అంటే మన మంత్రులు అక్కడ ఉండారు కేంద్రంలో, మరి బీజేపీకి సంబంధించిన మంత్రులు మన రాష్ట్రంలో ఉండారు. మరి అలాంటి పరిస్థితిలో మరి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్య చిత్తశుద్ధి ఉంటే మరి ఆ యాభై సీట్లను మరి కేంద్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్ళి మరి దాన్ని కూడా నూట యాభై సీట్లకు తెచ్చుకునే అధికారం చంద్రబాబు నాయుడు కాడ ఉన్నింది. కానీ మరి అవన్నీ కూడా ఆయన ఆలోచన చేయలే. ఆయన ఆలోచన అంతా కూడా మరి ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేయాలి, ఆయన అనుయాయులకు మరి ఆయన నామస్మరణం చేసే వాళ్ళకందరికీ దారదత్తం చేయాలి అని ఆలోచనతో మరి ఈ పులివెందులకు సంబంధించిన మెడికల్ కాలేజు మేము నిర్వర్తించలేమని చెప్పి ఈ ఈ కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. తద్వారా మరి ఆ కాలేజు నిర్మాణం పూర్తి అయిపోయినా కూడా మరి ప్రారంభానికి మోచుకోలేదు. ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచన చేయండి. మరి ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే ఏంటి? పేద ప్రజలకు, పేద విద్యార్థులకు అతి తక్కువ ఫీజుల్లో మరి వాళ్లకు మరి ఏదైతే మెడికల్ ఎడ్యుకేషన్ లభించే పరిస్థితి. ఒక మెడికల్ కాలేజ్ వస్తే అక్కడ దాంట్లోనే ఒక హాస్పిటల్ కూడా వస్తుంది. మరి హాస్పిటల్ ద్వారా మరి ఆ ప్రాంతంలో ఉండే పేద ప్రజలకందరికి కూడా మరి ఉచితంగా వైద్యం అందే పరిస్థితి ఉంటుంది. ఒక teaching hospital, medical hospital college వస్తే మరి ఆ ప్రాంతంలో పేద ప్రజలకందరికి కూడా, రాష్ట్రంలో ఉండే పేద ప్రజలకందరికి కూడా మరి మెరుగైన వాళ్లకు మరి విద్య అందించడం జరుగుతుంది అతి తక్కువ ఫీజులకు. మరి అదేవిధంగా మరి అక్కడ ఆ ప్రాంతంలో ఉండే ప్రజలకందరికి కూడా మెరుగైన మరి ప్రభుత్వ హాస్పిటల్ ద్వారా మెరుగైన వైద్యం కూడా అందే పరిస్థితి ఉంటుంది. మరి దాన్ని మరి ఈరోజు కూటమి ప్రభుత్వం మరి దూరం చేసిన పరిస్థితి. గతంలో నుంచి కూడా మనందరికీ కూడా తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎప్పుడు కూడా ప్రైవేట్ ప్రైవేటీకరణ చేసేయాలని చెప్పి ఆలోచనతో ముందుకు వెళ్ళే వ్యక్తి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా నిర్వీర్యం చేసేసి సుమారుగా ఐదు నుంచి ఆరు వేల ప్రభుత్వ పాఠశాలలను మూసివేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. మరి అలాంటిది ప్రైవేటు మరి ఏదైతే నారాయణ కానీ చైతన్య కానీ కానీ ఇలాంటి విద్యా సంస్థలకు ప్రోత్సహించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఆ కోవకే మరి ఈరోజు మెడికల్ ఏదైతే విద్యను కూడా మరి ప్రజలకు దూరం చేయాలి, పేద ప్రజలకు దూరం చేయాలి, మరి పేద ప్రజలకు వైద్యాన్ని దూరం చేసి మరి వాళ్ళకందరికి కూడా మరి ఈరోజు ఏదైతే కార్పొరేట్ స్థాయి వాళ్ళకందరికీ కూడా దారదత్తం చేయాలనే ఆలోచనతో మరి ఈరోజు ఈ పది మెడికల్ కాలేజెస్ని మరి ఈరోజు పీపీపీ మోడ్లో మరి వాళ్ళకందరికీ కూడా దారదత్తం చేసేదానికి మన క్యాబినెట్ అప్రూవ్ చేయడం జరిగింది. ఎంత దారుణమో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆశయంతో మరి ఆనాడు పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అందరికీ మెరుగైన వైద్యం అందించాలి, మరి ఏదైతే వాళ్ళకందరికీ కూడా మెడికల్ ఎడ్యుకేషన్ అందించాలి ప్రభుత్వ పరంగా అని చెప్పి ఆలోచన చేసి పదిహేడు మెడికల్ కాలేజ్, డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఎవరు కూడా ఆలోచన కూడా చేయనటువంటి విధంగా ఆలోచన చేసి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మరి ప్రారంభించడం జరిగింది. మరి దాన్ని ఈరోజు నీరు గారుస్తూ మరి ఇవాళ ఈ రకమైన చర్యలు చేపట్టడం ఎంతవరకు సమంజసమో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి.
మరి ఈరోజు ఈ రాష్ట్రంలో మరి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూస్తే మెడికల్ విద్య అనేది అందరి ద్రాక్షగా మారిన పరిస్థితి ఈరోజు పేద ప్రజలకు. ఎక్కడికి వెళ్ళినా కూడా కోటి రూపాయల నుంచి ఒకటిన్నర కోటి రూపాయలు ఒక ఎంబీబీఎస్ సీటు పలికే పరిస్థితి ఉన్న పరిస్థితిలో ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజీలు స్థాపించే మరి పేద ప్రజలకందరికీ కూడా మరి వాళ్ళకందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు భావించి మరి ఆ కాలేజీలు ప్రారంభం చేసి మరి దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే అంతా కూడా దశల వారీగా డెవలప్ చేసుకుంటా ముందుకు వెళ్తూ ఉంటే మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ సుమారుగా పదిహేడు నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మరి ఈ పదిహేను పదిహేడు నెలల కాలంగా ఏ ఒక్క కాలేజ్ అన్నా మరి దాని ఆ పనులని ముందుకు తీసుకెళ్ళాలి, మరి ఏదైనా అరకొర పనులు ఉన్నా మరి ఆ పనులు పూర్తి చేసి దానికి ప్రారంభం చేయాలని ఏ కోశాన కూడా ఆలోచన చేయని ప్రభుత్వం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం, చేయని నాయకుడు మరి చంద్రబాబు నాయుడు గారు. మరి దాన్ని ఈరోజు ఒకటిన్నర సంవత్సరాల తర్వాత మరి ఈరోజు దానికి ఆ కాలేజీలకందరికీ కూడా ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకు ఈరోజు దారదత్తం చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా ఎవరైతే కార్పొరేట్కు సంబంధించిన కంపెనీలు కానీ మరి ఏదైతే చంద్రబాబు నా నామస్మరణం చేసే వాళ్ళందరూ కూడా ఎవరైతే దారదత్తంలో ఈరోజు ఈ మెడికల్ కాలేజీలు తీసుకుంటారో వాళ్ళకు కూడా తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వ పరంగానే మరి ఈ మెడికల్ కాలేజీలు ప్రారంభం కావాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఈ రాష్ట్రంలో ఉండే పేద విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. మరి అలాంటిది మీరు ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు మీరు తీసుకున్నా కూడా భవిష్యత్తులో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ ప్రైవేటీకరణ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది తొలగించి ఖచ్చితంగా మళ్ళా మరొకసారి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ప్రభుత్వ పరంగానే మరి ఆ మెడికల్ కాలేజీని నిర్వర్తిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదే కాకుండా ఈరోజు చూస్తే ఆరోగ్యశ్రీ, గతంలో ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, మరి వాళ్ళకందరికీ కూడా కార్పొరేట్ స్థాయిలో వాళ్ళకందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలి. ఒక గుండె ఆపరేషన్ చేసుకోవాలంటే సాధారణమైన వ్యక్తి మరి చేసుకోలేని పరిస్థితులు ఉన్నాడు, మరి వాళ్ళకందరికీ కూడా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించాలని చెప్పి ఆలోచన చేసి మరి ఆ రోజు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి మరి అనేక మందికి ప్రాణదాతగా మారడం జరిగింది.
మరి ఆనాడు వెయ్యిన్ని ముప్పై వ్యాధులకు సంబంధించి మరి ఆ రోజు ఆరోగ్యశ్రీలో పొందుపరిచి మరి ఆ రోజు వైద్యం అందించిన పరిస్థితి రాజశేఖర రెడ్డి గారి హయాంలో. తర్వాత వచ్చిన మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వము మరి ఆరోగ్యశ్రీని కేవలం పేరు మార్చి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీగా పేరు మార్చి మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని నీరుగార్చిన పరిస్థితి రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆ ఆరోగ్యశ్రీ పథకాన్ని, తండ్రి ప్రారంభించిన ఆరోగ్యశ్రీ పథకాన్ని మెరుగుదిద్ది ఖచ్చితంగా మెరుగైన ఆరోగ్యశ్రీని ఆరోగ్యశ్రీ పథకాన్ని పేద ప్రజలకు అందించాలని చెప్పి గతంలో వెయ్యిన్ని ముప్పై వ్యాధులు ఉన్న ఆరోగ్యశ్రీని సుమారుగా మూడు వేల రెండు వందల యాభై ఏడు వ్యాధులు దాంట్లో పొందుపరచడం జరిగింది. మరి అదే కాకుండా ఆ లిమిట్ని కూడా రెండు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు మరి ఆరోగ్యశ్రీలో పెంచడం జరిగింది. ఒక సామాన్యమైన వ్యక్తికి ఎంత పెద్ద జబ్బు వచ్చినా కూడా, ఎంత పెద్ద ఆపరేషన్ అయినా కూడా, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ మరి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ మరి అలాంటి పెద్ద పెద్ద జబ్బులు వచ్చినా కూడా వాళ్ళు కూడా ఆరోగ్యశ్రీలో క్యాన్సర్ వచ్చినా కూడా వాళ్ళకందరికీ కూడా ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు మరి వాళ్ళకందరికీ కూడా మరి ఆరోగ్యశ్రీ ద్వారా మరి వైద్యం అందించేదానికి మరి చర్యలు చేపట్టడం జరిగింది. మరి అదే అదే కాకుండా ఆరోగ్య ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా మరి సంవత్సరానికి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని మరి ఖర్చు చేయడం జరిగింది. ప్రతి ఏటా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో మరి ఆరోగ్యశ్రీని మెరుగ్గా మరి ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తూ మరి ప్రతి ఏటా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మరి ఖర్చు చేయడం జరిగింది. కానీ ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం, మరి అదే ఆరోగ్యశ్రీ పథకాన్ని నీరు గారుస్తూ మరి దాన్ని ఈరోజు ఇన్సూరెన్స్ కంపెనీలకు మరి దారదత్తం చేసేదానికి మరి ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పూనుకోవడం జరిగింది. మరి ఎక్కడైనా మనందరికీ కూడా తెలుసు ఇన్సూరెన్స్ కంపెనీలు ఎవరు ఏ విధంగా వ్యవహరిస్తాయో. ఎక్కడైనా ఒక యాక్సిడెంట్ జరిగితే మరి వాళ్ళకు ఇన్సూరెన్స్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే మరి ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు మరి ఏదో ఒక సాకు చెప్పి, ఏదో ఒక కారణం చెప్పి మరి ఖచ్చితంగా ఏదో ఒక రకంగా దానికి రిజెక్ట్ చేయాలని చెప్పే వాళ్ళు మరి ఆరో మరి ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీలు వాళ్ళు ఆలోచన చేసే పరిస్థితి. మరి అలాంటిది మరి ఈ ఆరోగ్యశ్రీ పథకం కూడా మరి ఇన్సూరెన్స్ కంపెనీలకు దారదత్తం చేస్తే మరి పేద ప్రజలకు ఎక్కడైనా న్యాయం జరుగుతుందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. మరి ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు వాళ్ళేమో ప్రీమియంలు కట్టించుకుంటారు తప్ప మరి ఎప్పుడైనా వాళ్ళు పేద ప్రజలకు మరి వాళ్ళకు న్యాయం చేసే పరిస్థితిలో, వాళ్ళకు వాళ్ళకు వైద్యం అందించే పరిస్థితిలో మరి ఏదో ఒక సాకు చూపి మీరు అర్హులు కారు అని చెప్పి కరాఖండిగా వాళ్ళు మరి దాన్ని రిజెక్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ పరంగా నడిపితే మరి ప్రభుత్వానికి మానవత్వం ఉంటుంది. మానవత్వంగా ఆలోచన చేసి పేద ప్రజలు కాబట్టి వాళ్ళకు సాయం చేయాలని ఒక దృక్పథంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి అదే రీతిలో గతంలో మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా, మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ పెట్టి మరి ఆ ట్రస్ట్ ద్వారానే మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని మరి ఏదైతే ఈ రాష్ట్రంలో అమలు చేసిన పరిస్థితి. కానీ ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా నీరు గారుస్తూ ఈరోజు చూస్తుంటే అనేక సందర్భాల్లో మరి ఈరోజు అనేక హాస్పిటల్స్ యాజమాన్యాలు మేము ఆరోగ్యశ్రీ నిర్వర్తించలేమని చెప్పి కూడా అనేక సందర్భాల్లో చెప్పిన పరిస్థితి. మళ్ళీ ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని మరి అరకొర డబ్బులు ఇచ్చేసి మళ్ళా మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని మీరు ప్రారంభించండి అని చెప్పి చెప్పిన పరిస్థితి మరి ఈ ఒకటిన్నర సంవత్సరాల కాలంలో మనం చూసిన పరిస్థితి. అంటే ఏ వ్యవస్థ కూడా సరిగా నిర్వర్తించలేని పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. అన్ని వ్యవస్థల్ని నీరు గారుస్తున్న పరిస్థితి స్పష్టంగా ఈ కూటమి ప్రభుత్వంలో మనకందరికీ కూడా కనిపిస్తున్న పరిస్థితి. మరి ఈరోజు చూస్తే ఈ మెడికల్ కాలేజెస్ ఎందుకు ప్రభుత్వం ద్వారా నిర్వర్తించలేరో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కేవలం ఒక నాలుగు వేలు పెన్షన్ ఇచ్చేదానికోసము ప్రతి నెల ఒకటవ తేదీన నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరి నాలుగు వేలు పింఛన్ ఇచ్చేదానికోసం వస్తున్నాడు. మరి ఇవన్నీ కూడా దుబారా ఖర్చు కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి అదే కాకుండా ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి కాదు, ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఒక స్పెషల్ ఫ్లైట్ వినియోగిస్తాడు, తర్వాత ఒక హెలికాప్టర్ వినియోగిస్తాడు. మరి షాడో సీఎం అయిన ఆయన తనయుడు లోకేష్ కూడా ఒక స్పెషల్ ఫ్లైట్ వినియోగిస్తాడు, ఒక హెలికాప్టర్ వినియోగిస్తాడు. మరి అదే తరహాలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా స్పెషల్ ఫ్లైట్ వినియోగిస్తారు, స్పెషల్ హెలికాప్టర్ వినియోగిస్తారు. అంటే ఈ రాష్ట్రానికి ముఖ్య ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులు. మరి ఈరోజు వాళ్ళందరూ కూడా స్పెషల్ ఫ్లైట్లు వినియోగించుకొని మరి హెలికాప్టర్లు వినియోగించుకొని మరి ప్రజల సొమ్మును ఏ రకంగా దుర్వినియోగం చేస్తున్నారో ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూడు స్పెషల్ ఫ్లైట్ల ద్వారా, హెలికాప్టర్ల ద్వారా ఎంత మేరకు ఖర్చు అవుతుందో మనం అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి అదే కాకుండా మొన్న మనం చూశాం, యోగా దినోత్సవం నాడు మూడు వందల యాభై కోట్ల రూపాయలు వెచ్చించి కేవలం యోగా కోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో తన పేరు నమోదు కావాలని చెప్పి కేవలం రికార్డుల కోసం మూడు వందల యాభై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు ఇన్ని వేల కోట్ల వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేస్తున్నారే, మరి ఇవన్నీ కూడా మరి అసంపూర్తిగా ఉన్న మెడికల్ కాలేజీలను పూర్తి చేసి మరి ఎందుకు మీరు ప్రభుత్వం ద్వారా మరి మెడికల్ కాలేజీలను నిర్వర్తించలేరని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇవన్నీ కూడా చేయకోకుండా కేవలం ఈరోజు కొన్ని కార్పొరేట్ సంస్థలకు మరి చంద్రబాబు నాయుడు గారి అనుయాయులకు ఈ మెడికల్ కాలేజీలు దారదత్తం చేసేయాలి. మరి వాళ్ళందరూ కూడా దారదత్తం చేస్తే మరి ప్రైవేట్ వ్యక్తుల చేతికి మెడికల్ కాలేజీలు పోతే ఏ రకంగా పేద ప్రజలకు మేలు జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కొక్క సీటు నూట కోటి యాభై లక్షలు రెండు కోట్ల రూపాయలకు అమ్ముకోవడం జరుగుతుంది. మరి ఆ హాస్పిటల్స్లో పేదలకు ఏమైనా ఉచితంగా వైద్యం అందిస్తారా వాళ్ళు? దాన్ని కూడా వేలల్లో వాళ్ళ కాడ పిండి వాళ్ళ కాడ పేద ప్రజల కాడ డబ్బులు వసూలు చేస్తారు. మరి ఆ రకంగా పేద ప్రజలకు ఈ పది మెడికల్ కాలేజీలు మరి ప్రైవేటీకరణ చేసి చేయడం వల్ల మరి ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు పేద విద్యార్థులకు ఏ రకంగా న్యాయం జరుగుతుందో మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇవన్నీ కూడా ఆలోచన చేయకోకుండా కేవలం ఆయన అనుయాయులకు మరి ఆ కాలేజీని అప్పచెప్పాలి. మరి ఆ కోణంలోనే మరి ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా ఇవాళ దీన్ని మేము పూర్తిగా తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నాం. గతంలో ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా పేద ప్రజల కోసం అహర్నిశలు కృషి చేశారో మరి అదే రీతిలో మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి పేద ప్రజల గురించి ఆలోచన చేశాడు. పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలి, ఏ రకంగా ఏ రకంగా అందించాలని చెప్పి ఆ కో ఆ కోవలో ఆలోచన చేశాడు. మరి పేద విద్యార్థుల కోసం వాళ్లకు మెడికల్ ఎడ్యుకేషన్ అందించాలని చెప్పి ఏ రకంగా అందించాలని చెప్పి ఆ కోవలో ఆలోచన చేయడం జరిగింది. మరి ఆ ఆ రకంగానే ఇవాళ మేము ఖచ్చితంగా చెబుతున్నాము, ఖచ్చితంగా భవిష్యత్తులో మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఏ ఎవరికైతే దారదత్తం చేస్తారో, ప్రైవేటీకరణ ద్వారా ఎవరైతే తీసుకుంటారో మరి అవన్నీ కూడా క్యాన్సిల్ చేయిస్తాం. ఖచ్చితంగా అవి క్యాన్సిల్ చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మరి ఆ మెడికల్ కాలేజు మరి ఖచ్చితంగా నడిపే కార్యక్రమాన్ని మరి మనం తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇవాళ ఒకటే ఈ ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను ఈ మీడియా ముఖంగా డిమాండ్ చేస్తున్నాము. మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఈ పది మెడికల్ కాలేజెస్ ఏదైతే ప్రైవేటీకరణ చేయాలని చెప్పి మరి ఆ ఆలోచనని విరమింపజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజల శ్రేయస్సు కోసం, పేద ప్రజల శ్రేయస్సు కోసం ఖచ్చితంగా మీరు విరమణ చేసుకొని మరి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ప్రారంభం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా.